అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు?
నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారా?
బాగున్నారా?
నేను బాగున్నాను.
నేనైతే బాగున్నానండి.
మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, చాలామంది అడుగుతున్నది అవసరాలు వచ్చి అప్పులు చేశాము, అప్పులు తీర్చలేకపోతున్నాము, అలానే బ్యాంకులో లోన్ కట్టాము, లోన్ కట్టలేకపోతున్నాము, అలానే బంగారాన్ని కూడా కుదవ పెట్టాం బ్యాంకులో, బంగారాన్ని బయటకు తెచ్చుకోలేని పరిస్థితి వస్తుంది.
మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
ఇంకాను ఆర్థిక సమస్యలు మరీ ఎక్కువైపోతున్నాయి, చాలా నష్టం వస్తుంది. ఒక్కోసారి ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది, మేము బయటపడలేకపోతున్నాము, ఏదైనా సులువుగా చేసుకునే పరిహారం ఉంటే చెప్పండి అని చాలామంది అడిగారు. ఎవరైతే ఈ ఇబ్బందులతో బాధపడుతున్నారో ఈ పరిహారాన్ని మంగళవారం రోజున చేసుకోవాలి. ఎన్ని వారాలు ఏంటనేది నేను చెప్తానండి. చేసేటప్పుడు నమ్మకంతో ఖచ్చితంగా నాకు జరగాలి అని ఒక కాన్ఫిడెంట్తో కనుక చేసుకుంటే రిజల్ట్ని చూస్తారు. పెద్ద ఖర్చు లేకుండానే చాలా సింపుల్గానే మీకున్న సమస్యల నుంచి దూరం అవడానికి ఒక చక్కటి పరిహారం ఇది. ఈ పరిహారాన్ని చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడడమే కాదు, ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా వాటి నుంచి బయటపడే మార్గాలు మీకు తెలుస్తాయి. అన్నిటికంటే వృధా ఖర్చులు అవుతున్నాయి. రూపాయి పెట్టాల్సిన చోట పది రూపాయలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. నెలకు వచ్చే జీతం డబ్బులో చేతిలో పడగానే వచ్చిన డబ్బులు వచ్చినట్లు ఖర్చు అయిపోవడం, కష్టపడతారు, డబ్బులు దాచుకుందామని చూసుకుంటారు, తీరా చూస్తే దేనికి ఒకదానికి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి వారి పరిహారం కనుక చేసుకుంటే ఖచ్చితమైన మార్పు అయితే కనబడుతుంది. మీరు డబ్బులు ఏ ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇచ్చారు, రావాల్సిన డబ్బులు తిరిగి మీకు వస్తాయి. ఇది చేయటం వల్ల ఇచ్చిన డబ్బులు తిరిగి వస్తాయి. మరి పరిహారాన్ని ఏ రకంగా చేయాలో చూద్దాము. చాలా సింపుల్ అండి, పెద్ద కష్టమే ఉండదు, పెద్ద ఖర్చు కూడా ఉండదు, సింపుల్గానే చేసుకోవచ్చు. కాకపోతే నమ్మకం పెట్టాలంతే. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలానే బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా చేయాలో కూడా చెప్తాను, అదే రకంగా చేయండి. చెప్పుకున్న వస్తువులు మాత్రమే కావాల్సి ఉంటుంది. ఈ పదార్థాలు మీకు అందుబాటులో ఉంటేనే చేయండి, అవకాశం లేని వాళ్ళు మాత్రం చేయకండి. ఈ పదార్థాలు లేకుండా వేరొక పదార్థం పెట్టొచ్చా అని అంటారేమో, పెట్టినా కానీ ఎలాంటి రిజల్ట్ ఉండదు. అందుకే చెప్తున్నాను, కావాల్సిన పదార్థాలు మాత్రం కంపల్సరీగా కావాలి. అప్పులు తీరడానికని నేను ఆల్రెడీ కొన్ని పరిహారాలు వీడియోస్ పెట్టడం జరిగింది. కొంతమంది మీరు చెప్పిన ఈ పరిహారాన్ని మేము చేసుకోలేని పరిస్థితి అండి, మాకు సమయం దొరకటం లేదు, మీరు చెప్పిన వస్తువులు మాకు దొరికే అవకాశం లేదు, అంతే రిజల్ట్ ఇచ్చే మరొక పరిహారం గురించి చెప్పండి అని అడిగారు. మన ఛానల్లో నుండి ఒక పరిహారాన్ని ఒకరు చేసుకోగలుగుతారు, మరొకరు చేయలేని పరిస్థితి ఉంటుంది. చేసుకోగలిగిన వారు చేసుకోగలుగుతారు, చేసుకోలేని వారి పరిస్థితి ఏంటి? మన శాస్త్రాల్లో మన పూర్వీకులు చాలా వరకు ఎన్నో పరిహారాలు చెప్పడం జరిగింది. వాటిల్లో నుంచి నాకు తెలిసినవి కూడా మీతో షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ఒక సమస్య మీదే ఎన్నో రకాల పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాల్లో నుంచి కొందరు చేసుకోగలుగుతారు, కొందరు చేసుకోలేరు. అందుకని మీకు కుదిరింది చెప్పుకున్న టైము, అక్కడ వాడే పదార్థాలు మీ దగ్గర ఉంటేనే చేసుకోండి, లేదా మరొక పరిహారాన్ని మీరు చూస్ చేసుకొని చేసుకోండి. అడిగారు కాబట్టి ఈ పరిహారాన్ని మీకు తెలియజేస్తున్నాను.
అలానే ఛానల్లో ఉన్న వాటిల్లో నుంచి ఏదో ఒక పరిహారాన్ని మీరు ట్రై చేయండి. కుదిరితే కనుక తప్పకుండా ఇది కూడా చేయండి. అలానే మన ఛానల్లో అనేక రకాలైన పూజలు పరిహారాల గురించి చెబుతూ వస్తున్నాను. కొంతమంది ఆ పరిహారాలు చేసుకుని వారికి మంచి జరిగిందని లబ్ధి పొందారని కూడా చెప్పారు. అదేవిధంగా మన ఛానల్లో ఉన్న మిగతా పరిహారాలను కూడా ఎవరైనా చేసుకుని లబ్ధి పొందితే కనుక తప్పకుండా కామెంట్ పెట్టండి. ఎందుకంటే ఆ పరిహారాన్ని మిగతా వాళ్ళు చేసుకోవడం వల్ల వాళ్ళు కూడా ఎంతో కొంత లాభపడతారు. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. చేయడం వల్ల పది మందికి రీచ్ అవుతుంది. అలానే పది మంది కూడా చూడగలుగుతారు, వాళ్ళు చేసుకోగలుగుతారు. అలానే మరొక మాట అండి, మీరు చేసుకునే పరిహారాల్ని కొంతమందికి చెప్పుకోవచ్చు, కొన్ని పరిహారాలను చెప్పకూడదు. నేను ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నానని చెప్పుకోవడం వల్ల ఆ పరిహారం ఫలించదు. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నమ్మకంతో తప్పకుండా చేసుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. చెప్పిన వాటితోనే చేసుకోండి. అయితే మనం పరిహారాలు చేసేటప్పుడు మనసు పెట్టి చేయకపోతే ఎలాంటి రిజల్ట్ ఉండదు. అలానే పది మందిని ప్రతిరోజు ఏదో ఒకటి తిట్టుకుంటూ ఉండడం, ఇలాంటివి చేసుకోవడం, అంటే ఇలాంటి పరిహారాలు చేసుకోవడం ఇలా ఉంటే కనుక వాటిని మానుకోవడం చాలా మంచిదండి. అలా ఉంటేనే రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక సమస్యతో బాధపడుతున్నారు, ఆ సమస్యలు తగ్గించుకోవడానికి చేస్తున్నారు కాబట్టి వాటిని వదులుకోండి. కొంతమంది అనవసరంగా అవతల వాళ్ళ మనసు నొప్పించి బాధపెట్టడం ఇలాంటివి చేస్తుంటారు, వాటిని కూడా మానేసుకోండి. కొన్ని కష్టాల్లో ఉన్నారు మీరు, కొంత బాధల్లో ఉన్నారు, కొన్ని కోరికలు తీర్చుకోవడానికి, బాధలను తగ్గించుకోవడానికి ఇలాంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాటిని కనీసం ఇప్పటి నుంచైనా సరే కొన్నింటిని మనం మార్చుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది. ఓకేనండి. ఇక పరిహారం విషయానికి వెళ్దాము. ఈ పరిహారాన్ని మంగళవారం సూర్యోదయం అయిన దగ్గర నుంచి సూర్యాస్తమయం అయ్యేంత వరకు ఎప్పుడైనా చేయొచ్చు. ఈ పరిహారాన్ని మంగళవారం రోజు మాత్రమే చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఒక రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా చెప్తాను. ఈ పరిహారాన్ని మనం రావి చెట్టు దగ్గర చేసుకోవచ్చు, అలానే ఆంజనేయ స్వామివారి యొక్క టెంపుల్లో కూడా చేసుకోవచ్చు. మీ ఇంటి దగ్గర రావి చెట్టు ఉంటే కనుక రావి చెట్టు దగ్గర చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చెబుతాను. మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోండి. ప్రమిదిలో ఒక రెండు ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయండి. కలిపేయకుండా విడివిడిగా వేసి దీపారాధన చేయండి. ఇక ఒక్క తమలపాకు తీసుకోండి, దానికి ఉండే తొడిమి తీసేయండి. అంటే ఒకటే ఒకటి తీసుకోండి తమలపాకు, దానికి ఉండే తొడిమి ఉంటుంది కదా, దాన్ని తీసేసేయండి. తీసేసి రావి చెట్టు దగ్గర చక్కగా పెట్టండి. ఇక ఆ తమలపాకులో ఒక తొమ్మిది లవంగాలు పెట్టాలి. మీరు తీసుకున్న ప్రతి లవంగానికి కూడా పువ్వు అనేది కంపల్సరీగా ఉండాలి. పువ్వు లేకుండా మాత్రం లవంగం పెట్టద్దు, పువ్వున్న లవంగానే పెట్టాలి. అలా తొమ్మిది లవంగాల్ని ఒక్కొక్కటి పెట్టండి. అలా మీరు పెట్టేసిన తర్వాత ఈ లవంగాల మీద కొద్దిగా చిటికుడు సింధూరం వేయండి. తర్వాత దాని మీద ఒక్క రూపాయి బిళ్ళ పెట్టండి. ఒకటే ఒక్క రూపాయి బిళ్ళ పెట్టండి అంతే. ఇదంతా మీరు రావి చెట్టు దగ్గర చేస్తున్నారు. రావి చెట్టు దగ్గర మొదల దగ్గర మీరు దీపారాధన చేయండి. దేవాలయం దగ్గర కానీ లేదంటే ఇంటి దగ్గర ఉండే చెట్టు దగ్గర కానీ ఇదే రకంగా చేయండి. రావి చెట్టు దగ్గర పెట్టుకొని మీ మనసులో ఉన్న కోరిక, ధనానికి సంబంధించినవి తీరాలి, అప్పులు తీరాలి, ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలి, మీ మనసులో ఉన్నవన్నీ కూడా చెప్పేసుకోండి. అలా తమలపాకు మీద లవంగాలు, సింధూరం, ఒక రూపాయి బిళ్ళ పెట్టేసి దండం పెట్టుకొని మీ కోరిక చెప్పుకొని చెట్టు చుట్టూతా తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి మీరు.
మీరు ఈ పరిహారం చేసుకునే చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేసే అవకాశం ఉంటేనే చేయండి. ఒకవేళ అలా చేసే అవకాశం లేదంటే చెట్టు దగ్గర అంటే కనుక వేరే చెట్టు చూసుకొని అక్కడ చేయండి. అక్కడే దీపారాధన చేసి పరిహారం అంతా చేయండి. ఇది మొదటి విధానం. తర్వాత అంటే చెట్టు దగ్గర చేసే అవకాశం లేదు మీకు అంటే కనుక మీరు ఎక్కడైనా ఆంజనేయ స్వామి వారి యొక్క గుడి ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. మిగతా ఏ ఆలయంలోనైనా సరే ఆంజనేయ స్వామి గుడి ఉంటే కనుక అక్కడికి వెళ్ళేసి ఇదే రకంగా దీపారాధన చేయండి. రెండు ఒత్తులు వేసి గుడి ప్రాంగణంలోనే చేసుకోవచ్చు, ఎక్కడైనా సరే దీపారాధన చేయండి. ఒకవేళ ఆంజనేయ స్వామి వారి యొక్క విగ్రహం ఉంది, అక్కడే పెట్టి దీపారాధన చేయండి. తర్వాత ఇప్పుడు చెప్పుకునే విధంగా తమలపాకు మీద లవంగాలు పెట్టి సింధూరం పెట్టి రూపాయి పెట్టి దేవుడు ముందు పెట్టే అవకాశం ఉంటే కనుక అక్కడే పెట్టండి. లేదంటే గుడి దేవుడు అంటే దేవుడి ముందు పెట్టే అవకాశం లేదనుకుంటే గుడి ప్రాంగణంలోనైనా సరే ఎక్కడైనా పెట్టండి. తర్వాత మీరు గుడి చుట్టూతా తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. సేమ్ ఇంతకు మనం చెప్పుకున్నాం కదా రావి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు ఏ రకంగా చేయాలో అదేవిధంగా దేవాలయంలో కూడా పెట్టేసిన తర్వాత అదే రకంగా మీ యొక్క కోరిక చెప్పుకొని ధనానికి సంబంధించిన సమస్యలు తీరాలి, అప్పులు తీరాలి అనుకొని ఆ తర్వాత ప్రదక్షిణాలు చేసుకోండి. ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి అంటే తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. చెట్టు దగ్గరైనా సరే దేవాలయం దగ్గరైనా సరే తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. ఈ పరిహారాన్ని తొమ్మిది మంగళవారాల పాటు చేయాలి. ఇలా మీరు తొమ్మిది మంగళవారాల లోపు చాలా వరకు అప్పుల నుండి బయటపడతారు పరిహారం చేసుకునే మధ్యలోనే. అంటే భగవంతుడు వచ్చి మీ అప్పులు తీరుస్తాడు అని మాత్రం నేను చెప్పలేదు. మీకు అప్పులు తీర్చే మార్గాలను భగవంతుడు చూపిస్తాడు. అంటే ఎలా అంటే ప్రజెంట్ మీ మనసు ఇలా ఉంది, రేపొద్దున మీ మనసు మరో రకంగా మారిపోతుంది, భిన్న భిన్న రకాలుగా మారుతుంటుంది కదా. అలానే అప్పులు తీర్చే విధంగా ప్రేరణ కలిగించే విధంగా ఒక మార్గాలను చూపిస్తాడు భగవంతుడు. అలానే మనల్ని మనం చాలా వరకు మార్చుకోగలిగే విధంగా ఆ భగవంతుడు మనకు ఒక హెల్ప్ చేస్తాడు. ఒకవేళ మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, ఆ వారాన్ని ఆపేసేయండి. ఏదైనా అశౌచం వస్తే ఆపేసేయండి. సడన్గా బయటకు ఊరు వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళామండి అంటే కనుక ఆ వారం ఆపేసేయండి. మిగతా వారాలు మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. అంటే మీరు మొదటి వారం రెండో వారం చేసినా కానీ మధ్యలో ఏదైనా గ్యాప్ వచ్చినా పర్వాలేదు, మిగతా వారాలను కూడా చేసుకుని మొదట చేసిన వారాలన్నింటినీ కూడా కౌంట్లోకి తీసుకోవచ్చు. మీరు ఒకే ఊర్లో ఉండి ఈ పరిహారం చేసుకోవాలి. అంటే వేరే వేరే ఊర్లోకి వెళ్ళి చేసుకోవచ్చు అని అంటారేమో, అందుకే చెప్తున్నాను, మీరు ఉన్న ఊర్లోనే ఈ పరిహారాలు చేసుకోవాలి. మీరు మిగతా పరిహారాలు చేసుకుంటూనే ఈ పరిహారం కూడా చేసుకోవచ్చు. ఖచ్చితంగా తొమ్మిది మంగళవారాలు పాటు చేయండి, హండ్రెడ్ పర్సెంటేజ్ రిజల్ట్ ఉంటుంది. అన్ని అప్పులకు సంబంధించిన మిగతా పరిహారాల్లో నుంచి మీకు నచ్చిన పరిహారాన్ని చేసుకుంటూనే ఈ పరిహారాన్ని కూడా చేసుకోవచ్చండి. చేసుకున్న తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఏమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఎలా అనిపించింది మీ మనసుకు అనే మాట కూడా చెప్పండి. లైక్ చేయకుండా ఇంకా చూస్తుంటే ఒక మంచి వీడియో కాబట్టి పది మందికి చేరేలా ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.